డియర్ ఫ్రెండ్స్, మనకు బిట్స్ ఫ్రేమ్ అవుతున్నాయి. ఎట్లా అంటే ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ ఎన్నవది అనేది బిట్ ఫ్రేమ్ అయింది. సో ఇక్కడ మనకు చూసినట్టయితే ఫస్ట్ ఎన్సిఎఫ్ నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో ఫ్రేమ్ చేశారు. అదేవిధంగా ఎన్సిఎఫ్ నైంటీ ఎయిట్ మళ్ళీ నెక్స్ట్ చూస్తే పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఎయిటీ ఎయిట్ నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో సెకండ్ ఎన్సిఎఫ్ ఫ్రేమ్ అయింది. తర్వాత నెక్స్ట్ తీస్తే N C F two thousand revised N C F nineteen eighty eight. So N C F two thousand five revised N C F. So దయచేసి ఇది ఎన్సిఎఫ్ ఐదు ఎన్నవది అని అడిగాడు ప్రీవియస్ బిట్లో. అంటే నాలుగవ ఎన్సిఎఫ్ మనకు ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు ఎన్నవది అంటే అది నాలుగవది. అట్లా కాకుండా క్వశ్చన్ అడిగితే ఎన్సిఎఫ్ ఒకవేళ ఇరవై ఇరవై మూడు ఏదైతే ఉంటుందో ఇది ఎన్నవది అని ఒకవేళ క్వశ్చన్ అడిగినట్టయితే అది ఇది ఎన్నవది అవుతుంది అంటే ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఇరవై ఇరవై మూడు ఐదవది అవుతుంది. మరొకసారి చూద్దాం. ఎన్సిఎఫ్స్ మీద అడుగుతున్నాడు బిట్టు. ఎన్సిఎఫ్ ఫస్ట్ ఎప్పుడు ఫ్రేమ్ అయిందంటే నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో ఫ్రేమ్ అయింది. అంటే అది ఏ బేసిస్లో ఫ్రేమ్ అయిందంటే నైన్టీన్ సిక్స్టీ ఎయిట్ మామూలుగా ఎడ్యుకేషన్ పాలసీ జాతీయ విద్యా విధానం మొట్టమొదటి ఫ్రేమ్ చేసింది నైన్టీన్ సిక్స్టీ ఎయిట్. దాని బేసిస్లో డెబ్బై ఐదులో ఎన్సిఎఫ్ రూపొందించారు. దాని తర్వాత మళ్ళీ మనకి ఏమైంది అంటే న్యూ ఎడ్యుకేషన్ పా అంటే జాతీయ విద్యా విధానం ఎప్పుడు అంటే National Education Policy nineteen eighty six, almost sixty eight seventy eight so eighty సిక్స్లో మళ్ళీ కొత్త విద్యా విధానం అనేది రూపొందించారు. దాని ఆధారంగా నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో మనకు ఎన్సిఎఫ్ వచ్చింది. దాని తర్వాత ఏమైంది అంటే దీన్ని రివైజ్ చేశారు రెండు వేల సంవత్సరంలో N C F two thousand revised N C F. దీన్ని ఎయిటీ ఎయిట్ని రివైజ్ చేశారు, దానికి ఎన్సిఎఫ్ టూ థౌజండ్. నెక్స్ట్ తీసుకున్నట్టయితే మళ్ళీ మళ్ళీ రివై అంటే మనకు తెలిసిందే మామూలుగా లెర్నింగ్ వితౌట్ బర్డెన్ ఏదైతే భారరహిత విద్య యశ్పాల్ కమిటీ వచ్చిందో దాని బేసిస్లో మళ్ళీ ఎన్సిఎఫ్ టూ థౌజండ్ను రివైజ్ చేశారు. ఎప్పుడు అంటే రెండు వేల ఐదులో ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ వచ్చింది, రివైజ్డ్ ఎన్సిఎఫ్. సో ఈ విధంగా ఇక్కడి వరకు కనుక చూస్తే ఎన్సిఎఫ్లు ఎన్ని అని అంటే first N C F nineteen seventy five, రెండవది ఎన్సిఎఫ్ నైన్టీన్ ఎయిటీ ఎయిట్, తర్వాత N C F two thousand, N C F two thousand five అంటే నాలుగోది అయింది. ఇది కనుక తీసుకుంటే ఒకవేళ ఈ రెండు వేల ఇరవై మూడుది ఎన్నవది అని అడిగితే ఇది ఐదవది అవుతుంది. మరొకసారి చూద్దాం. N C F nineteen seventy five, N C F nineteen eighty eight, N C F రెండు వేలు, N C F two thousand five fourth one, N C F రెండు వేల ఇరవై మూడు ఐదవది. అదేవిధంగా బేసిస్ ఏంది అని అంటే మామూలుగా జాతీయ విద్యా విధానాలు ఎన్నిసార్లు రూపొందించారు. ఫస్ట్ ఏమో నైన్టీన్ సిక్స్టీ ఎయిట్ మొట్టమొదటిది జాతీయ విద్యా విధానం కొఠారి కమిషన్ రికమెండేషన్స్ ఆధారంగా sixty four to sixty six అనేది మనకు తెలిసింది జాతీయ విద్యా విధానం. అంటే ఫస్ట్ కొఠారి కమిషన్ అరవై నాలుగు నుండి అరవై ఆరు, దాని ఆధారంగా ఎడ్యుకేషన్ పాలసీ అనేది పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో రూపొందించారు మొట్టమొదట. తర్వాత దా నెక్స్ట్ ఏమైంది అంటే ఆ తర్వాత రూపొందించింది నైన్టీన్ ఎయిటీ సిక్స్ జాతీయ విద్యా విధానం.
National Education Policy nineteen eighty six. దాని తర్వాత నైన్టీన్ ఎయిటీ సిక్స్ తర్వాత మళ్ళీ రూపొందించింది ఏంటంటే మామూలుగా National Education Policy twenty twenty. ఇది ఎన్నవది? నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ ఇరవై ఇరవై రెండు ఇరవై ఇరవై అనేది ఎన్నవది అంటే మనకు మూడు జాతీయ విద్యా విధానాలు రూపొందించబడ్డాయి. సో దయచేసి బిడ్ ఎట్లొచ్చినా కూడా కొంచెం మనం కాన్సన్ట్రేట్ చేస్తే ఈజీగా స్కోర్ చేసుకోవచ్చు. So thank you for watching this video. ఎన్సీఎఫ్లేమో ఇప్పటిది కనుక తీసుకున్నట్టయితే ఈ ఎన్సీఎఫ్ ఎన్నవది అంటే ఇదేమో ఐదవది, ఇరవై ఇరవై మూడు ప్రజెంట్ ఏదైతే ఉంటుందో అది ఐదవది. ఇక జాతీయ విద్యా విధానాలు ఎన్నవది అంటే ట్వంటీ ట్వంటీ తీసుకుంటే ఇది మూడవది జాతీయ విద్యా విధానం. So thank you for watching this video. Kindly subscribe for our channel. కొంచెం క్వశ్చన్ మనం ఆలోచించి చేస్తే సరిపోతుంది.